హలో రప్పన్ రాలే, చికెన్ చల్లగా అవుతుంది.
థమ్స్అప్ తీసుకురాలే, థమ్స్అప్ థమ్స్అప్ తీసుకురాము
చెప్పలే. ఏ అట్లే థమ్స్అప్ పట్టుకురాలే రెండు లీటర్లు.
నాకు తెలుసులే మీరు థమ్స్అప్ ఇటు వస్తారని తెచ్చానులే, దగ్గరలో ఉండం వస్తున్నాం ఉండండి. నేను అప్పుడు తింటే అట్లే కూర అంతలే.
ఇంకా ముట్టు కూడా ముట్టలేనులే కానీ ఏమన్నా కొత్త వందలు కోసేవా?
వీడా మా బామ్మరి లాసి యాడి పోతామమ్మా అనే ఇట్లా తొలుకొని వస్తా కుసు బామ్మరిదే.
తిను, సిగ్గుపడొద్దు.
తిను తిను తిను.
ఆమెకు బామర్దలే, మాకు కూడా బామర్దలే.
తినేం తినొచ్చులే కానీ నన్ను తినేది చూసి ఇన్నాళ్ళు ఏమనుకుంటారేమో.
మీరు తినే తినండి, నేను పాస్ వేస్తాను.
వాడు ఏం చెప్పలే ఇంకా రాక.
మళ్ళీ వాడు దొంగ కొడుకులే ఒక్కడి సిగరెట్ లా నీకు పోయి ఉంటాడు రా పంప.
ఇన్నాళ్ళేం అందరు లేసిపోయి కూర మొత్తం నాకే. బా సూపర్ ఉందబ్బా కూర.
లే మాకు తెల్లారి సిగరెట్ దా నీకు వచ్చినా కదలే.
లే లేదులే లే మా బామ్మరిదిలే.
వాడు ఆడే ఉండాడు.
వీళ్ళేవానమ్మా మనం ఉంటే సిగ్గుపడతలే వాడు, లేడు కూర అంతా నాకు పెడతలేడు. రండి రే. పులేవానక్క పులేవానక్క అది నాకు పెట్టే లే.
ఏ యాడ నుంచి పట్టుకోసి లే ఇన్ని దుడ్లు కలిపేది మాము, దెంగి తినేది నీ బామారదే. దుడ్లు కలిపేది మాము, దెంగి తినేది నీ బామారదే.
ఏ ఏం చూస్తాలే, ఏ లేండి.
ఉడకలే బామ్మరిదే, ఉడకలే బామ్మరిదే.